నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం వాణిశ్రీ కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ రచయిత శ్రీ సిహెచ్ శివరాం ప్రసాద్ గారు రచించిన నిర్ణయం అనే ఒక చక్కటి కథని విందామండి. ఈ కథ 2007 సంవత్సరంలో సెప్టెంబర్లో నవ్య వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆఫీసులో కూర్చుని పని చేసుకుంటున్న అరుణ దగ్గరకు కొరియర్ కుర్రాడొచ్చి ఒక కవర్ అందించాడు. సంతకం పెట్టించుకుని వెళ్ళాడు. అరుణ కవర్ పైన ఫ్రమ్ అడ్రస్ చూసింది. వంశీమోహన్ అని ముంబై అడ్రస్ ఉంది. కవరు చింపి ఉత్తరం బయటకు తీసింది. డియర్ అరుణ, నేను ఈ మధ్య మన ఊరెళ్ళాను. అప్పుడు తెలిసింది నాకు చెన్నకేశవులు చనిపోయాడని. I'm sorry అరుణ. నీ భర్త ఆఫీసులో నీకు జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం ఇచ్చారని మీ అన్నయ్య చెప్పాడు. నీకు నా ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తున్నాను. జరిగిందంతా ఒక పీడకలగా మర్చిపో. కాలం గడిచే కొద్దీ బాధంతా మర్చిపోయి మామూలుగా ఉంటావు. కాలానికి అన్నీ మరిపించే గుణం ఉందని అంటారు. నేను హైదరాబాద్ వచ్చినప్పుడు నిన్ను కలుసుకుంటాను. ఉంటాను, వంశీమోహన్. అరుణ కాగితాన్ని కవర్లో పెట్టి డ్రాయర్ సరుగులో పడేసింది. వంశీమోహన్ గుర్తొచ్చి ఆమెకు కన్నీళ్లొచ్చాయి. నువ్వు రావద్దు వంశీ, హైదరాబాద్ వచ్చినా నా దగ్గరకు రావద్దు అనుకుంది. ఆమె గుండె బరువెక్కింది. గొంతులో ఏదో అడ్డుపడ్డట్లయింది. వాటర్ బాటిల్ తీసుకుని నీళ్లు తాగింది. వంశీని చూసి 10 ఏళ్లయింది. తన పెళ్లికి అతను రాలేదు. అప్పుడు అతను చావు బతుకులో ఉన్నాడు. తనతో జీవితాన్ని ఊహించుకున్న అతని కల కల్లలైనందుకు తట్టుకోలేకపోయాడు. ఆత్మహత్యకు పాల్పడ్డాడు. సకాలంలో ఫ్రెండ్స్ అతన్ని కాపాడారు. తన గుండె రాయి చేసుకుని చెన్నకేశవులతో తాళి కట్టించుకుంది. తను పెళ్లి చేసుకోకపోతే తండ్రి పురుగుల మందు తాగి చస్తానన్నాడు. తల్లి కూడా అనుసరిస్తానని బెదిరించింది. కన్న తల్లిదండ్రుల్ని పోగొట్టుకుని తను ప్రేమ పేరుతో వంశీ వెంట వెళ్ళిపోతే జీవితాంతం లేచిపోయిందనే మాయని మచ్చ, తల్లిదండ్రుల్ని పొట్టన పెట్టుకుందనే బంధువుల చీత్కారాలు. ఇంటర్ నుంచి డిగ్రీ వరకు 5 ఏళ్లు వంశీ తాను గాఢంగా ప్రేమించుకున్నారు. ఏమి లాభం? అన్ని ప్రేమ కథల్లాగే విఫలమైంది తమ ప్రేమ. అసలు విఫలమైన దాన్నే ప్రేమ అంటారేమో. వంశీకి ఆస్తి లేకపోవటం పెద్ద మైనస్. కనీసం ఉద్యోగం లేకపోవటం మరో మైనస్. కులం ఒకటే, మతం ఒకటే, ఊరొకటే. ఇన్ని ఒకట్లు కలిసినా తమని ఒకటి చేయలేకపోయాయి. తండ్రి పెద్దరికము, మూర్ఖత్వం అన్నీ తనకే తెలుసుననే అహంకారం ముందు తన ప్రేమ దూది పింజలా తేలిపోయింది.
పేదవాడు ప్రేమించడానికి అర్హుడు కాడేమో అని వంశీ వాపోయాడు. నిజమేనేమో. అందరి ఆడవాళ్ళలా తను రాజీపడి చెన్నకేశవుల్ని పెళ్లి చేసుకుంది. హైదరాబాద్లో కాపురం, ఇద్దరు పిల్లలు, పెళ్ళై 10 ఏళ్లయింది. చెన్నకేశవుల్ని మాయదారి క్యాన్సర్ పొట్టన పెట్టుకుంది. పిల్లల్ని అన్యాయం చేయకరుణ అని కన్నీళ్లు పెట్టుకున్నాడు చెన్నకేశవులు. అతని మాటల్లో తనకెన్నో అర్థాలు స్ఫురించాయి. అమ్మను బాగా చూసుకో, ఇక నుంచి నీకు అత్త కాదు అమ్మ, ఏ లోటు రానీయకు అన్నాడు. తన కుటుంబం ఏమైపోతుందోననే దిగులుతోనే చెన్నకేశవులు కళ్ళు మూశాడు. దిగులు పడటం కంటే అతనేం చేయగలడు? భర్త ఆఫీసులోనే తన ఉద్యోగంలో చేరింది. ఇప్పుడు తన బాధ్యత ఒకటే, పిల్లల్ని పెంచి పెద్ద చేయాలి. పసిపిల్లలకు తండ్రి లేని లోటు తెలియకుండా తనే తల్లి తండ్రి కావాలి. అంతకంటే ఏముంది? తను ఉద్యోగం చేస్తూ ఉంటే అత్త ఇల్లు చూసుకుంటోంది. పిల్లల బాగోగులన్నీ ఆమె బాధ్యతగా నిర్వహిస్తోంది. కానీ ఈ లోకం కాంక్రీట్ జగ్గిల్. అడవిలో ఉన్న క్రూర మృగాలన్నీ ఇక్కడ మనుషుల రూపంలో ఉన్నాయి. పెద్ద పులులు, తోడేళ్లు, రేచు కుక్కలు, నక్కలు అన్నీ సందు దొరికితే తనను కబళించడానికి కాచుకునున్నాయి. అరుణ ఆవుల సాధు జంతువు, లేడి పిల్ల లాంటిది. అలా ఉంటే తనను నిరంతరం వేటాడుతూ ఉంటారు, తన రక్తమాంసాలు తోడేస్తారు. అందుకే ఇప్పుడు తను శివంగిలా ప్రవర్తిస్తోంది. ఆఫీసులో మేనేజర్ తనను పిలిచి, నీకు భర్త లేడు, నాకు భార్య లేదు, ఇద్దరం కలిసి ఉందాం, అమెరికాలో సగం మంది ఇటువంటి జంటలే అన్నాడు. ఆయనకు 50 ఏళ్ల వయసు. తను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి ఆఫీసులోనే చెప్పుతో కొట్టింది. కత్తితో పొడిచి చంపుతాను అని కేకలు పెట్టింది. తను ఉన్మాదిగా అరిచేసరికి హడలిపోయి కాళ్ళు పట్టుకున్నాడు ఆ బక్కపీనుగా. తన కొలీగ్స్ సముదాయించి కూర్చోబెట్టారు. మేనేజర్ అవమానంతో సెలవు పెట్టి వెళ్ళిపోయి ఆ తర్వాత ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళిపోయాడు. అప్పటి నుండి తను ఆఫీసులో అగ్గిపిడుగు. తన దగ్గర పిచ్చి చేష్టలు చేయటానికి ఎవరూ ప్రయత్నించలేదు. తన ధ్యేయం ఒక్కటే, పిల్లల్ని ప్రయోజకులు చేయాలి. వంశీ, నువ్వు రాకు, నన్ను డిస్టర్బ్ చెయ్యకు అనుకుంది అరుణ. కానీ వంశీ వచ్చాడు. నిన్ను మర్చిపోలేక నేను పెళ్లి చేసుకోలేదు. ఇష్టం లేని పెళ్లి చేసుకుని మనసొక చోట మనువొక చోట అన్నట్లు భార్యకు న్యాయం చేయలేననిపించింది. నన్ను పిచ్చివాడన్నారు, లోకజ్ఞానం లేనివాడన్నారు. నువ్వు ప్రేమించిన అరుణ పెళ్లి చేసుకుని హాయిగా కాపురం చేయటం లేదా, నీకేమైంది అని వేళాకోళంగా మాట్లాడారు. కానీ నా మనస్సాక్షికి విరుద్ధంగా మరొక అమ్మాయికి తాళి కట్టలేకపోయాను అన్నాడు. వంశీ మాటలు మౌనంగా వింటోంది అరుణ. ఊరెళ్ళినప్పుడు మీ అన్నయ్య సుబ్బారావుతో మాట్లాడాను. మా చెల్లెలు ఒప్పుకుంటే మాకేమీ అభ్యంతరం లేదన్నాడు మీ అన్నయ్య. దాని జీవితం మళ్ళీ చిగురిస్తే అంతకంటే ఆనందం లేదన్నాడు. మనల్ని వ్యతిరేకించే మీ నాన్న ఇప్పుడు లేనే లేడు, ఏమంటావు అరుణ అన్నాడు వంశీ.
సారీ వంశీ, నాకిప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. నా పిల్లల్ని ప్రయోజకులు చేయాలి అంది. నీ పిల్లల్ని నా పిల్లలుగా చూసుకుంటాను. నా అత్త నా మీదే ఆధారపడి ఉంది వంశీ. ఆమె కూడా మన దగ్గరే ఉంటుంది. నా తల్లిలా చూసుకుంటాను, కాదన కరుణ బ్రతిమలాడు. సారీ వంశీ. అరుణ తలెత్తి వంశీ కళ్ళల్లోకి సూటిగా చూడలేకపోయింది. వంశీ నిరాశపడి వెళ్ళిపోయాడు. సుబ్బారావు హైదరాబాద్కు వచ్చినప్పుడు చెల్లెలకు నచ్చ చెప్పాడు. నువ్వు వంశీ ప్రపోజల్కు వద్దన్నావని బాధపడ్డాడు. వాడిప్పటికీ నిన్ను బాగా ఇష్టపడుతున్నాడు. జరిగిపోయిన దానికి విచారించి ఏం ప్రయోజనం? నీ అదృష్టం వల్లనే వంశీ నిన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకొచ్చాడు. మళ్ళీ ఇటువంటి అవకాశం నీకు రాదు. నువ్వింకా చిన్నదానివే, 29 ఏళ్ళు నీ వయసు. ఇంకా ముందు ఎంతో జీవితం ఉంది. జీవితాంతం మగతోడు లేకుండా జీవించడం నరకం. మగతోడు లేని ఆడదాన్ని అంతా చిన్నచూపు చూస్తారు. నువ్వు ఈ సంవత్సరంలోనే ఈ విషయం తెలుసుకుంటావు అన్నాడు సుబ్బారావు. సారీ అన్నయ్య, నాకెందుకో మళ్ళీ పెళ్లి మీదకు మనసు పోవటం లేదు. పిల్లలు అత్తగారు నా మీద ఆధారపడ్డారనే విషయం ప్రతిక్షణం నాకు గుర్తొస్తుంది అంది అరుణ. వంశీ అందరిలాంటి వాడు కాదని, పిల్లల్ని బాగా చూసుకుంటాడని, అత్తగారి బాధ్యత కూడా స్వీకరిస్తాడని ఎంత చెప్పినా అరుణ వినలేదు. చెల్లెలి మొండి ధోరణికి విసిగి వెళ్ళిపోయాడు సుబ్బారావు. మనోహర్కి అక్కడేం ఉద్యోగం దొరకటం లేదంటమ్మా. హైదరాబాద్లో ఏదో ఒక ఉద్యోగం దొరుకుతుంది, అక్కడికొచ్చి వెతుక్కుంటాను, వదినతో మాట్లాడమ్మా అని ఫోన్ చేశాడు చెప్పింది కాంతమ్మ అరుణతో. అరుణ ఏమీ మాట్లాడలేదు. మనోహర్ ఇంటర్ కూడా గట్టెక్కలేదు, ఇక్కడే ఉద్యోగం దొరుకుతుంది. దొరికిన ఆ చాలీ చాలని ఆదాయంతో ఈ మహానగరంలో ఎట్లా నెట్టుకొస్తాడు? అతను చదివిన చదువుకు ఇక్కడే ఉద్యోగం దొరుకుతుంది అత్తయ్య, అక్కడే ఏదైనా చిన్న వ్యాపారం చేసుకుంటే మంచిది అంది అరుణ. వ్యాపారం చేయాలంటే డబ్బు కావాలిగా అంది కాంతమ్మ. మనోహర్ అత్తగారి తరపు వాళ్ళు సహాయం చెయ్యరా అడిగింది అరుణ. వాళ్ళ పరిస్థితి అంతంత మాత్రమే. ఇంకా నయం, ఆ పిల్ల కాస్త టైలరింగ్ నేర్చుకుంది కాబట్టి ఇల్లు నడుపుతోంది. మనోహర్కి ఏ వ్యాపారం రాదు అంది కాంతమ్మ. శ్రద్ధగా నేర్చుకుంటే ఏ విద్యైనా వస్తుంది అత్తయ్య అంది అరుణ. అరుణ చెప్పేది కఠిన వాస్తవమైనా కాంతమ్మ తల్లి హృదయం రాజీ పడలేకపోతుంది. మనమే ఏదైనా చెయ్యాలి అరుణ అంది. ఏదైనా చూసుకోమని చెప్పండి అత్తయ్య, మనకు తోచిన సహాయం చేద్దాం అంది అరుణ. కొన్ని రోజుల తర్వాత అరుణ ఆఫీసు నుంచి ఇంటికి రాగానే చెప్పింది కాంతమ్మ. మనోహర్ ఫోన్ చేశాడమ్మా, సెంటర్లో ఒక షాపు చూసుకున్నాడంట, కిరాణా కొట్టు పెట్టుకుంటాడట, 50,000 సర్దితే సరిపోతుందిట అంది. అరుణకు సరే అనక తప్పలేదు. మనోహర్ వచ్చి డబ్బు పట్టుకుపోయాడు. తర్వాత అతగాడి వ్యాపారం మూన్నాళ్ల ముచ్చటయింది.
కిరాణా కొట్టు నష్టాలతో మూతపడింది. చెప్పా పెట్టకుండా ఒకరోజు పొద్దున్నే సూట్ కేసు పట్టుకుని దిగిపోయాడు మనోహర్. బావున్నావా వదినా అని పలకరించాడు. ఏదైనా పని మీద వచ్చాడేమో అనుకుంది అరుణ. ఆమె ఆఫీసుకు బయలుదేరుతూ ఉండగా, వదిన మనకి వ్యాపారాలు అచ్చి రావటం లేదు, ఇక్కడే ఏదైనా ఉద్యోగం చూసుకుంటా అన్నాడు. అరుణ ఏమీ మాట్లాడలేదు. అవునని కానీ కాదని కానీ అనలేదు. కోడలికి ఇష్టం లేదని కాంతానికి తెలిసిపోతూనే ఉంది. కన్న కడుపు మనోహర్ని భరించక తప్పలేదు కాంతమ్మకు. చెన్నకేశవులు బాగా చదువుకుని గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించుకున్నాడు. అతని తమ్ముడే అయినా మనోహర్ ఇంటర్ దాటలేకపోయాడు. ఆ వయసులో అతనికి నాటకాల పిచ్చి అంటుకుంది. చదువు మీద, ఏదైనా వృత్తి విద్య మీద శ్రద్ధ లేకుండా పోయింది. పెళ్ళైనా స్థిరపడలేకపోయాడు. రకరకాల వ్యాపారాలు చేసినా దేనిలోనూ నిలదొక్కుకోలేకపోయాడు. హైదరాబాదులో అతని పాత స్నేహితుల సహాయంతో ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీలో ప్యాకింగ్ సెక్షన్లో వర్కర్గా చేరాడు. కానీ సినిమాల మీద వ్యామోహం, అందులో వేషాలు వేయాలనే పిచ్చి, తెర మీద నటించాలనే కోరిక అతన్ని నేల మీద నిలవనీయటం లేదు. సందు దొరికితే స్టూడియోల చుట్టూ తిరగటం, అసిస్టెంట్ డైరెక్టర్లను, జూనియర్ ఆర్టిస్టు ఏజెంటును వేషాల కోసం దేవిరించడం చేస్తున్నాడు. అత్తయ్య, మనోహర్ ఏదో ఒక ఉద్యోగంలో చేరాడు కదా, వాళ్ళ కంపెనీకి దగ్గరలోనే చిన్న ఇల్లు తీసుకుని ఆ అమ్మాయిని తీసుకొచ్చి కాపురం పెడితే బాగుంటుంది కదా, ఆ కుట్టుకునేదేదో ఇక్కడే చేసుకుంటుంది అంది అరుణ. కాంతమ్మ ఈ విషయం కొడుకుతో ప్రస్తావించింది. ఒకరోజు త్యాగొచ్చి గొడవ చేశాడు మనోహర్. నా ఒక్కడికి తిండి పెట్టలేరా, నేను భారమయ్యానా, నాకొచ్చే జీతం ఎంత అని పెద్దగా కేకలు పెట్టాడు. లోపల గదిలో ఉన్న అరుణకు అన్నీ వినిపిస్తూనే ఉన్నాయి. కాస్త జీతం పెరిగాక సంసారం పెడతానన్నాడమ్మా మనోహర్ అంది అత్తగారు. అరుణకు విసుగు పుడుతోంది. ఎంత మరిదైనా చుట్టం చూపుగా వచ్చి 4 రోజులు ఉండిపోతే అది వేరు. సంవత్సరాల తరబడి ఇంట్లో తిష్ట వేస్తే ఇరుగు పొరుగు ఏమనుకుంటారు అనుకుంది. రాను రాను మనోహర్ ప్రవర్తనలో మార్పు వచ్చింది. అతని చూపుల్లో గౌరవం లేదు. పరాయి ఆడదాన్ని చూసినట్లు అదోలా చూస్తున్నాడు. అతని కళ్లల్లో స్పష్టంగా కాంక్ష కనిపిస్తోంది. ఒకరోజు మనోహర్ తాగొచ్చాడు. అప్పటికి అరుణ నిద్రపోయింది. ఒక రాత్రి వేళ ఆమె రూంలోకి వచ్చాడు. అమాంతం మీద పడ్డాడు. అరుణ హడలిపోయి లేచి అతన్ని వదిలించుకుని లైటు వేసింది. మనోహర్ నవ్వుతున్నాడు. ఒంటరిగా కోరికలు చంపుకొని ఎన్నాళ్ళుంటావు వదినా అన్నాడు. అరుణకు పిచ్చి కోపం వచ్చింది. వదినను తల్లిగా భావించి గౌరవించే ఈ దేశంలో మరిది వదిన శరీరం కోరటమా? ఛీ, వావి వరసలు మరిచిన నీచుడు. మూలనున్న చీపురందుకుని తుక్కురేగ కొట్టింది. నోటుకొచ్చిన తిట్లు తిట్టింది. కాంతమ్మ అడ్డుపడినా ఆగలేదు. ఆమెను కూడా నెట్టేసింది.
ఏంటే ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు? నువ్వేమన్నా పతివ్రతవా? ఆఫీసులో అందరితో తిరగటం లేదు, సొంత మరిదే కదా, ఇంట్లో ఉంటున్నాడు, వాడి కోరిక తీరిస్తే ఏం పోయింది అన్న కాంతమ్మ మాటలు విని అరుణ కొయ్యవారిపోయింది. తన అత్తగారేనా ఈ మాటలు అన్నది అని ఆశ్చర్యపోయింది. కోడల్ని కూతురుగా భావించి కడుపులో పెట్టుకోవలసిన అత్తగారేనా మరిది పొందు తప్పులేదంటున్నది? మానవ సంబంధాలు ఇంతగా దిగజారిపోయాయా? ఇదేదో సినిమాలోనో టీవీ సీరియల్లోనో చూస్తే చిచ్చి, నిజ జీవితంలో ఇలా ఎవరైనా ప్రవర్తిస్తారా, ఇటువంటి సంఘటనలు జరుగుతాయా అనిపిస్తుంది. అది తనకే అనుభవంలోకి వస్తే? అరుణకి పాతాళ లోకంలోకి దిగజారిపోతున్నట్లు అనిపించింది. ఏడుపు ముంచుకొచ్చింది. వెక్కి వెక్కి ఏడ్చింది. అన్న సుబ్బారావు జ్ఞాపకం వచ్చాడు. ఒంటరి ఆడదానికి గౌరవం లేదని ఎంత నిష్ఠూర నిజం చెప్పాడు. తనే గ్రహించలేకపోయింది. తను ఎంతసేపు చుట్టుపక్కల ప్రపంచాన్ని అనుమానించింది, కానీ ఇంట్లోనే తోడేలున్నట్లు గ్రహించలేకపోయింది. ఆ రోజు అన్నయ్య అననే అన్నాడు, ఇప్పుడు నీతో ఉన్న నీ అత్త ఏదో ఒకరోజు నిన్ను విడిచిపోతుంది. పిల్లలు పెద్దవాళ్ళై వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారు. నువ్వు ఒంటరిదానివైపోతావు. నీ త్యాగం వాళ్ళకి గుర్తుండదు. నీ మీద నువ్వే జాలిపడే పరిస్థితి తెచ్చుకోకు. అన్న చెప్పిన మాటలు చెవుల్లో మోగుతున్నాయి. ఆ రాత్రి కాళరాత్రిలా గడిచింది అరుణకు. తెల్లవారకుండానే పిల్లల్ని తీసుకుని పుట్టింటికి బయలుదేరింది అరుణ. అత్తకి మాట మాత్రం చెప్పాలని అనిపించలేదు. సుబ్బారావు వంశీకి ఫోన్ చేశాడు. వంశీ, అరుణ ఊరొచ్చింది, నిన్ను పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంది. నువ్వు హైదరాబాద్ బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ అవుతానన్నావు కదా, ప్రయత్నించు. వంశీ ముంబైలో ట్రైన్ ఎక్కాడు. ఎప్పుడెప్పుడు అరుణను చూస్తానా అని ఆరాటపడసాగాడు. అరుణ కూడా వంశీ కోసం ఎదురు చూస్తోంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.